నన్ను పార్టీ లీడర్ని చేస్తాడు అనుకుంటే ఆ చిన్నగాన్ని పార్టీ లీడర్ని చేశాడు. నేను రాజకీయ పరంగా ఎదగాలి అన్నా, ఆస్తి మొత్తం నా సొంతం అవ్వాలి అన్నా, నాకంటూ గుర్తింపు రావాలి అన్నా ముందు మా బాపు ఉండకూడదు. మా బాపుని అడ్డు తొలగించుకుంటే నేను అన్ని విధాలుగా ఎదగలను అంటూ ఇక రుద్ర అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక తను అనుకున్న విధంగానే ఇక మహాదేవయ్యని చంపడానికి అయితే రౌడీల్ని పురమాయిస్తాడు. చూడండి, మా బాపు ప్రాణాలతో ఉండడానికి వీల్లేదు, ఒక్క కత్తిపోటుకే పైలోకానికి పోవాలి అంటూ ఇక రుద్ర చెప్పగానే రౌడీలు కూడా చూస్తావు కదన్నా, మేము ఎంత బలంగా పొడుస్తామో, మా పోటుకి ఖచ్చితంగా ప్రాణాలే పోతాయి అంటూ ఇక రౌడీలైతే చెప్తూ ఉంటారు. ఇక రుద్ర చెప్పిన విధంగానే రౌడీలైతే ఇక సాయంత్రం అవ్వగానే మహాదేవయ్య కోసం అయితే వస్తారు. ఇంతలో మహాదేవయ్య అయితే బయట హాల్లో తిరుగుతూ ఇక ఫోన్లో అయితే మాట్లాడుతూ ఉంటాడు. ఇక పార్టీ వాళ్ళు ఫోన్ చేయడంతో ఇక పార్టీ విషయాలు మాట్లాడుతూ ఉండగా ఇంతలో భైరవి అయితే వస్తుంది. ఏంటయ్యా పడుకుందాం రా అంటూ ఇక అంటూ ఉండగా, నేను ఫోన్ మాట్లాడుతున్నానుగా, కనిపించడం లేదా, నువ్వు వెళ్ళి పడుకో అంటూ కోపంగా అరిచేసరికి భైరవి అయితే వెళ్ళిపోతుంది. ఇక మహాదేవి అయితే పార్టీ విషయాలు మాట్లాడుతూ ఉండగా ఇంతలో రౌడీలైతే మన టైం బాగుంది, ఒక్కడే ఒంటరిగా ఉన్నాడు, ఎవ్వరూ లేరు, మన పని ముగించుకుని వెళ్ళిపోవచ్చు అంటూ ఇక రౌడీలైతే వెనక వైపు నుంచి వస్తూ ఉంటారు. మహాదేవయ్య అయితే ఫోన్ మాట్లాడుతూ వీళ్ళనైతే చూసుకోడు. ఇంతలో సత్య అయితే కిందకి వస్తూ ఉండగా వెనకాల నుంచి మహాదేవయ్యని పొడవబోతున్న రౌడీల్ని చూసి ఒక్కసారిగా మావయ్య అంటూ ఇక అడ్డుపడేసరికి కత్తిపోటు అయితే సత్యకు దిగుతుంది. ఇక అక్కడికక్కడే స్పృహ తప్పి పడిపోతుంది సత్య అయితే. ఇక మహాదేవయ్య అయితే కోపంగా ఆగండరా, నా ఇంటికే వచ్చి నన్నే చంపాలని చూస్తారా, నా కోడల్ని బలి తీసుకోవాలని చూస్తారా అంటూ ఇక అరవగానే ఇంతలో క్రిష్ కూడా కిందికి వస్తాడు. ఇక రౌడీలైతే అక్కడి నుంచి పారిపోతారు. ఇక ప్రాణాపాయ స్థితిలో ఉన్న సత్యనైతే తీసుకువెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు క్రిష్. సత్య పరిస్థితి చాలా విషమంగా ఉందని, తాను బతకడం కష్టమని డాక్టర్స్ చెప్పడంతో ఇక క్రిష్ అయితే చాలా కుమిలిపోతూ ఉంటాడు. అసలు ఇదంతా ఎవరు చేశారా, నన్ను చంపాలని వచ్చి సత్యని పొడి చేశారు, అసలు వాళ్ళని వదిలిపెట్టకూడదు అంటూ మహాదేవయ్య అనగానే ఇక ముందే ఆ రౌడీని చూసిన క్రిష్ అయితే ఇక వాళ్ళని వెతికి పట్టుకుంటాడు. వాళ్ళనైతే చితక్ కొడతాడు. అసలు మీరెవరు, ఎందుకు మా బాపుని చంపడానికి వచ్చారు, ఎందుకు నా సత్యని పొడి చేశారు అంటూ ఇక క్రిష్ అయితే వాళ్ళని చితక్ కొడుతూ ఉండగా ఇక క్రిష్ కొట్టే దెబ్బలు తట్టుకోలేక నిజాన్ని అయితే బయట పెడతారు. మేము మీ బాపునే చంపడానికి వచ్చాము, ఏదో డబ్బుల కోసం కక్కుర్తిపడి వచ్చాం తప్ప మాకు అంటూ ఎలాంటి శత్రుత్వం లేదు అంటూ ఇక చెప్పగానే డబ్బుల కోసమా అంటే మిమ్మల్ని మా బాపుని చంపమని ఎవరు పంపించారు అంటూ క్రిష్ అయితే అడుగుతూ ఉంటాడు. ఎవరో కాదు, మీ అన్న రుద్ర మీ బాపుని చంపేస్తే ఆస్తి మొత్తం తన సొంతం అవుతుంది అని, పార్టీ పదవి కూడా తన సొంతం అవుతుంది అని చెప్పి మమ్మల్ని పంపించాడు. అందుకే మేము చంపాలనుకున్నాము. ఈ లోపల నీ భార్య అడ్డుపడింది, తనకి ఆ కత్తిపోటు దిగింది అంటూ ఇక రౌడీలు అయితే చెప్పగానే ఇక నిజం తెలుసుకున్న క్రిష్ అయితే కోపంగా హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్తాడు. ఇక అక్కడ ఏడుస్తున్నట్టు నటించేస్తున్న రుద్ర చెంపైతే పగలగొట్టి, నా సత్యకి గనుక జరగరానిది ఏదైనా జరిగితే నీ ప్రాణాలు కూడా తీసేస్తాను అంటూ ఇక నిజాన్ని బయట పెడతాడు క్రిష్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.